వింటర్లో హార్ట్ ఎమర్జెన్సీస్ కారణం ఏంటి? బేసికలీ మనం ఎప్పుడైతే చలికాలం వస్తుందో హార్ట్ యొక్క రక్తనాళ కొరోనరీ ఆర్టరీస్ అనేది సన్నగా అది కుంచించుకుపోతాయి. That is called vasospasm, అంటే సన్నగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ టైంలో హార్ట్ అటాక్ వచ్చే టెండెన్సీ ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు గుండెకి ఆక్సిజన్ సప్లై రిక్వైర్మెంట్ ఎక్కువగా ఉంటుంది. సో హార్ట్ పనితీరు పెంచుతుంది అనమాట. అప్పుడు గుండె వేగం కూడా ఎక్కువ పెరుగుతుంది, అప్పుడు ఆక్సిజన్ డిమాండ్ కూడా పెరుగుతుంది. మూడో రీజన్, ఎర్లీ మార్నింగ్ అవర్స్లో హార్ట్కి రక్తనాళంలో బ్లడ్ క్లాటింగ్ టెండెన్సీ ఎక్కువ అవుతుంది, అదే ప్లేట్లెట్ అగ్రిగేషన్ అంటాం మనము. సో ఈ మూడు కారణాల వల్ల హార్ట్ ఎమర్జెన్సీ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. And what are the early signs which can be missed? వింటర్లో ఛాతిలో మైల్డ్ డిస్కంఫర్ట్ కానీ, ఛాతి హెవీనెస్ కానీ, అదర్వైజ్ మన జా ఏరియాలో కానీ నెక్ ఏరియాలో కానీ తిమ్మిరి అనేది రొటీన్గా వస్తుంటుంది. సో చలి వల్ల మనం అనుకుంటూ ఉంటాం, but this can be signs of heart attack. ఇవి వచ్చినప్పుడు దాన్ని ఇగ్నోర్ చేయకుండా డయాబెటిక్ పేషెంట్స్, హార్ట్ పేషెంట్స్ అయితే డెఫినెట్గా కార్డియాలజిస్ట్ని కలిసి should take the early ECG and cardiac opinion to avoid dangerous heart attacks.
Like, comment and subscribe for more health updates.